పంతొమ్మిది వందల ఎనభై రెండులో బాబూజీ తన సహచరులు కొందరికి ఒక చక్కని సందేశాన్ని ఇచ్చారు. నిజానికి అదే ఈ పుస్తకానికి స్ఫూర్తి. మేధోపరంగా, నైతికంగా, మానవ జీవితానికి ప్రధాన లక్ష్యమైన ఆధ్యాత్మిక పరంగా అనుసంధానమైన మనందరము సోదరులము. ఇప్పుడు ఇది అది కూడా పోయాయి. ఆయన చేసే పనులన్నింటిలోనూ, వాతావరణంలోనూ కేవ కేవలం స్వచ్ఛత, ప్యూరిటీ మాత్రమే ఉంది. అదే ఆ పరమాత్మతో కలిసి ఉండే ఆధ్యాత్మిక విధిని రూ రూపొందిస్తుంది. మన జీవిత లక్ష్యమైన మన ఆధ్యాత్మిక సంబంధాన్ని గురించి సూచనప్రాయంగా ఆయన మనకు చెప్పారు. ఇది అది అంటే భౌతిక జీవనంలో ఉండే మంచి చెడు, తప్పు ఒప్పు, చీకటి వెలుగు మొదలైన ద్వంద్వాలు అని అర్థం. అందుకని చివరికి మనం ఈ ద్వంద్వాలకు అతీతంగా వెళతాము. హృదయ మండలాన్ని దాటి ఎక్కువ తరచుగా స్వచ్ఛత ఉదయించడం ప్రారంభమయ్యే మనోమండలంలో ప్రవేశించినప్పుడు ప్రపంచ జీవనంలోని ద్వంద్వాలను అధిగమిస్తాము. బాబూజీ తన పుస్తకాలలో మనస్సు యొక్క మూడు విస్తృత ప్రాంతాలను గురించి వివరించారు. అవి హృదయ మండలం, మనోమండలం, కేంద్ర మండలం. మనోమండలంలో కూడా ఐదు ప్రధాన ప్రాంతాలు ఉన్నాయి. అవి బ్రహ్మాండ మండలం, పరబ్రహ్మాండ మండలం, శరణాగతి మండలం, శరణాగతి ఏకత్వ మధ్యన ఉన్న మండలం, దైవంతో ఐక్యమయ్యే మండలం. ఇలా మొత్తం ఏడు ప్రాంతాలు లేదా క్షేత్రాలు లేదా మండలాలు ఉన్నాయి. వీటన్నింటినీ పూర్తిగా వివరించాలంటే ఈ పుస్తకంలో వీలు కాదు. అందుకు పెద్ద గ్రంథమే వ్రాయవలసి ఉంటుంది. అందుకని హృదయ మండలం లౌకిక ప్రపంచంలోని మన భౌతిక అస్తిత్వానికి, చైతన్యానికి సంబంధించినది. అవి మాత్రమే మనం ఇక్కడ చెప్పుకుందాము. మనోమండలం భౌతిక ప్రపంచంలో సృష్టి ఏర్పడడానికి ముందు ఉండే చైతన్య స్థితికి సహాయపడే సామర్థ్యానికి సంబంధించినది. కేంద్ర మండలం ఏమీ లేనితనానికి, నథింగ్నెస్ లేదా శూన్యత్వానికి సంబంధించినది. అది ప్రతి అణువు యొక్క కేంద్రంలోనూ ఉంటుంది. మన స్వీయ అస్తిత్వపు కేంద్రంలో ఉంటుంది. అదే మన సంపూర్ణ అస్తిత్వానికి సహాయపడుతుంది. భౌతిక శాస్త్రంలోని పదార్థము, శక్తి, ప్రదేశము, స్పేస్ గురించి ఆలోచిస్తే అస్తిత్వం ఈ మూడు దశలలో ఉండడాన్ని గురించి ఒక అభిప్రాయాన్ని మనకు కలుగజేస్తుంది. పదార్థము అత్యంత భారమైంది, శక్తి తేలికైనది, ప్రదేశము ఈ మూడింటిలోనూ అత్యంత సూక్ష్మమైనది.
ఈ ప్రాంతాల వివరణే ఒక పూర్తి సిద్ధాంతం. దానిని మీరు బాబూజీ రాసిన రాజయోగ ప్రభావం అనే పుస్తకంలో చదవగలరు. కానీ ఇక్కడ మన ప్రయోజనం కోసం విధిని దృష్టిలో ఉంచుకుని మానవులుగా మనం ఈ మూడు ప్రాంతాలలోనూ జన్మించామనేది తెలుసుకోవడం ముఖ్యం. అంతేకాకుండా వాటన్నింటినీ గ్రహించే సామర్థ్యం మనకు ఉంది అనేది మనం తెలుసుకోవాలి. ఏ విధంగానూ మన విధి కేవలం భౌతిక శారీరక అస్తిత్వానికే పరిమితం కాదు. నిజానికి అది చాలా వరకు మన మూడు ప్రాంతాల మీద ఆధారపడి ఉంది. ఈ మూడు ప్రాంతాల గుండా మన యాత్రను కొనసాగించడానికి మన హార్ట్ఫుల్నెస్ సాధనలు రూపొందించబడ్డాయి. ఒక ఆధ్యాత్మిక సాధన ద్వారా మనం పురోగతి చెందుతున్నప్పుడు మన జీవన ప్రమాణ కాలం తీరేంత వరకు ఈ భౌతిక ప్రపంచంలో మనం జీవించే ఉంటాం. అయితే మన ఉనికికి సంబంధించి మిగిలిన రెండు ప్రపంచాలలో కూడా మన సామర్థ్యాలను పెంపొందించుకుంటాం. ఎందుకంటే మన సూక్ష్మ కారణ శరీరాలను శరీరాలను కూడా మనం ఆ విధంగా పోషించుకుంటాం గనక. భౌతిక క్షేత్రం దాటి బ్రహ్మాండ మండలానికి, అంతకు అతీతంగా అతీతమైన మండలాల వైపు ఊర్ధ్వంగా మన ప్రయాణం సాగిపోతుంది. ఇక్కడ ఒక్క చిన్న ప్రయోగాన్ని చేసి చూద్దాం. వంద సీసీల సామర్థ్యం గల ఒక అంగుళం వ్యాసం ఉన్న పొడగాటి గాజు పాత్రను తీసుకుని దానిని మురికి నీటితో నింపండి. దానిని కదప కదపకుండా ఒకచోట కాసేపు ఉంచండి. కొంతసేపటికి ఆ మురికి అంతా అడుగుకు చేరి పరిశుభ్రమైన నీరు పైకి తేలుతుంది. కొన్ని తేలికపాటి తేలిక తేలికపాటివి మాత్రం పైకి తేలుతూ ఉంటాయి. అదేవిధంగా సంస్కారాల మురికి ఎక్కువగా హృదయమండలంలోనే ఉంటుంది. ఎందుకంటే ముద్రలు మన భౌతిక అస్తిత్వంలోనే ఏర్పడతాయి కాబట్టి. ఈ భౌతిక సామ్రాజ్యానికి అతీతంగా మనం విస్తరించినప్పుడు మనకు అంతకంతకు ఎక్కువగా పవిత్రత కనిపిస్తుంది. విస్తారమైన సూక్ష్మకర సూక్ష్మీకరించబడిన ఉన్నత చైతన్య స్థితుల గుండా మనం ప్రయాణిస్తున్నప్పుడు పరమాత్మతో మన విధి యొక్క రూపకల్పన చేసే ఆ పవిత్రతను మరింతగా మనం అనుభవపూర్వకంగా తెలుసుకుంటాం. ఈ సంబంధాన్ని ఏర్పరచుకోవడమే మానవ జీవితపు లక్ష్యం. ఎప్పుడైతే ఈ సంబంధం ఏర్పడుతుందో అప్పుడు ఆ దివ్యత్వపు మాధుర్యాన్ని చవిచూడడమే కాకుండా మన జీవన విధానాన్ని కూడా దివ్యత్వం యొక్క సూక్ష్మ స్థితులకు తగినట్లుగా మార్చుకుంటాం. అటువంటి జీవన శైలిని గురించి ఈ పుస్తకంలోనే జీవనశైలి అనే వేరే అధ్యాయంలో మనం మాట్లాడుకున్నాం. ఈ విధానం ద్వారా పరమాత్మతో మన విధిని మనం రూపొందించుకుంటాము. పరమాత్మతో ఈ విధి ఏమిటి?
అది కేవలం మనం జీవిస్తున్న భౌతిక ప్రపంచంలోని మన విధి కాదు. ప్రాపంచిక అర్థంలో చూసుకుంటే మనకు ఒక చక్కని జీవితం, ఆనందంగా ఉండే కుటుంబం, ఒక చక్కని ఇల్లు, కావలసినవన్నీ వస్ అన్ని వస్తువులు, విజయవంతమైన ఉద్యోగం, మానవాళికి ఉపయోగకరమైన పని చేయడం, ఇవన్నీ మనం కోరుకుంటాము. ఇవన్నీ ముఖ్యమైనవే, కానీ అవి ఈ భౌతిక ప్రపంచంలో మన ఎదుగుదలకు సంబంధించినవి. మనం మరణించిన తరువాత అవి ఈ ప్రపంచాన్ని వీడి మరో చోటికి కానీ పరిమాణానికి కానీ మన వెంట రావు. పరమాత్మతో మన విధిని నెరవేర్చుకోవడానికి భూలోకాన్ని వీడి ముందుకు సాగే మన ప్రయాణానికి సిద్ధం చేసే ఆ అంతర్గత లక్షణాలను పెంపొందించుకోవడం మీద కూడా మనం దృష్టి సారించాలి. ఎందుకంటే మనం ఈ భౌతిక శరీరాన్ని విడిచిపెట్టిన తరువాత మన కారణ సూక్ష్మ శరీరాలు మరో స్థాయిలో ప్రయాణాన్ని కొనగి కొనసాగిస్తూ ఉంటాయి. కేవలం ముసలితనంలోనో లేదా మృత్యు సమయంలోనో ఆ విధంగా తయారు కావడం అనేది సాధ్యపడ పడదు. ప్రాపంచిక జీవితంతో సమాంతరంగా మన జీవితకాలమంతా అది క్రమక్రమంగా నిర్మించబడుతుంది. నేయుట అనే ఒక చక్కని పదాన్ని బాబూజీ తన సందేశంలో ఉపయోగించారు. రెండు వేర్వేరు దాల దారాలను కలిపి నేయడం ద్వారా బట్ట తయారవుతుంది. వేరువేరు అంశాలను, ఎలిమెంట్స్ ఒక్కటిగా కలపడాన్ని గురించి ఆయన చెబుతూ ఉన్నారు. పలు ఆధ్యాత్మికపరమైన, మతపరమైన సంప్రదాయాల బా పరిభాషలో దీనికి దీనిని ఐక్యత లేదా లయావస్థ అని అంటారు. ఈ పుస్తకంలో ఇంతకుముందు ప్రస్తావించిన తదాత్మ్య స్థితి ఆస్మాసిస్ని వివరించేందుకు ఇది మరో పద్ధతి. మన సూక్ష్మ శరీర పరిశుద్ధతకై చేసేవన్నీ మన ఉన్నత ఆధ్యాత్మిక లక్ష్య సాధనకు సహాయపడతాయి. దివ్యమూలంతో విలీనం అవ్వగలిగేందుకు దాని చుట్టూ పేరుకుపోయిన ముద్రల పొరలను తొలగించడం ద్వారా మనం సూక్ష్మ శరీరాన్ని నిర్మలీ నిర్మలీకరిస్తాము. సాధన విభాగంలో హార్ట్ఫుల్నెస్ నిర్మలీకరణ అధ్యాయంలో వివరించబడింది. ఈ పొరలు ఒకదాని మీద మరొకటి తొడుగులా ఏర్పడతాయి. ఈ పొరలను నీటి మీద ఏర్పడే నూనె పొరతో పోల్చవచ్చు. ఒక నీటి బిందువు మీద నూనె పొర ఏర్పడినప్పుడు అది సముద్రంలో కలవలేదు. నూనె పొర కలిగిన నీటి బిందువు సముద్రపు ఉపరితలం మీద కొన్ని వేల సంవత్సరాలైనా తేలుతూనే ఉంటుంది. మనం జన్మ జన్మలకు భగవంతుని స్మరిస్తూనే ఉండవచ్చు. కానీ ఈ సంస్కారాలనే నూనె పొర ఉన్నంతకాలం మనం ఎన్నటికీ ఆ పరమాత్మతో విలీనం కాలేము. మన గమ్యాన్ని చేరేందుకు సంస్కారాల పొరలను ఒక్కొక్కటిగా తొలగిస్తూ ఉండటానికి గల కారణం ఇదే.